శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Nirvana Shatakam talk one. ఇందులో చాప్టర్స్ ఏమీ లేవు. నిర్వాణ షటకం అంటేనే ఆరు శ్లోకాలు ఉన్నటువంటి ఒక చిన్న ఆధ్యాత్మిక సారం అని చెప్పవచ్చు. సో ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ మనిషి వచ్చాయి. అసలు భూమి మీద మనిషి అనేవాళ్ళు లేడనుకో, అసలు ఆధ్యాత్మికత ఉండనే ఉండదు. సో ఈ భూమి మీద నడిచిన ఎందరెందరో గొప్ప గొప్ప గురువులు కావచ్చు, లేకపోతే జీవితం అంటే ఏంటి అని నిజంగా ప్రశ్నించి అక్కడి నుంచి అన్వేషించి దాని అర్థాన్ని తెలుసుకున్న వాళ్ళు భావితరాలకి ఈ విషయాన్ని అందజేయాలన్న ఉద్దేశంతో ఏదో విధంగా పద్యం రూపంలోనో, మంత్రం రూపంలోనో, శ్లోకం రూపంలోనో, లేకపోతే ఒక పుస్తకం రూపంలోనో, ఏదో విధంగా ఒక ధ్యాన పద్ధతి రూపంలోనో అందించిపోయారనమాట. సో అట్లాంటి వాళ్ళు చాలా అరుదు. నిజంగా ఈ మానవజాతి పరిణామ క్రమంలో ఈ జనన మరణ చట్రం నుంచి బయటపడి మెలకువలోనే జీవించి ఉన్నప్పుడే నిర్వికల్ప సమాధిని అనుభవించిన వాళ్ళు, ఈ ప్రాపంచికపరమైన ఈతి బాధలు అనుభవించకుండా హాయిగా జీవించిన వాళ్ళు ఎంతమంది అంటే వెయ్యి మంది కూడా ఉండరు, అంటే ఆథెంటిక్గా చెప్పాలంటే. సో మనిషి ఏ జనరేషన్ వాడైనా కూడా తనవి కాని వాటిని తనవి అనుకొని బాధపడుతున్నాడు, అందులో ఏ సందేహం లేదు. కానీ చాలా తక్కువ సమయం ఈ భూమి మీద నడిచి చాలా అద్భుతమైనటువంటి గ్రంథాల్ని, అద్భుతమైన ఆధ్యాత్మిక అవగాహనని మానవజాతికి అందించిపోయిన శంకర భగవత్పాదులను స్మరిస్తూ నేను మొట్టమొదటి ఒక సూత్రం, ఒక చిన్న శ్లోకం చదివాను. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అంటే మనం ఆలయం అని దేన్నంటాం? దేంట్లో అయితే ఆ భగవంతుడు లేకపోతే దానికి సంబంధించిన విగ్రహాలు ఇవన్నీ ఉంటాయో దాన్ని ఆలయం అంటాం. పుస్తకాలు ఉన్నదాన్ని పుస్తకాలయం అంటాం. మరి స్మృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం అంటే మరి ఎవరు శంకర భగవత్పాదుల వారు అంటే స్మృతులు స్మృతులు పురాణాలు ఇట్లాంటివన్నీ నెలకొన్న ఒక ఆలయం, దాంతోపాటు అంతులేని కరుణ కలిగినటువంటి ఒకానొక నడిచే దైవం ఆయన. సో అట్లాంటి ఆదిశంకరాచార్యుల వారికి నేను స్మరిస్తూ ఈ నిర్వాణ షట్కం గురించి చెప్పాలని ఆ సూత్రం చదివాను, ఆ శ్లోకం చదివాను. మనం ప్రతిదాన్ని తర్కించవలసిన అవసరం లేదు. అంటే ఇప్పుడు ఇప్పుడున్న మనిషికి ఉన్న ఒక దురలవాటు ఏమిటంటే, ఏది విన్నా దానికి వెంటనే పని చేయడం, దాన్ని వెంటనే జడ్జ్ చేయడం, దాన్ని వెంటనే తర్కించడం, దాన్ని వెంటనే విమర్శించడం, ముందుకెళ్ళిపోవడం, ఒక రెస్ట్లెస్నెస్. తను ఉన్నానని ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పుడున్న మనిషి ఆరాట పడుతున్నట్టుగా ఎప్పుడు ఆరాటపడలేదు. ఒకప్పుడు రికన్సిలేషన్ ఉన్నది. ఎంత పెద్దవాడైనా ఎవడన్నా వచ్చి మీరు చేసింది తప్పండి అని చెప్తే అవునండి క్షమించండి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఎవ్వరు సారీ చెప్పడం లేదు. దానికి కారణం ఏమిటి? ఎవరున్నా లేకపోయినా నా ఎగ్జిస్టెన్స్, నా మనుగడ కొనసాగుతుంది అన్న ఒక భావన ఏర్పడ్డది ఇప్పుడు మనిషికి. దానికి because of technological revolution కావచ్చు, లేకపోతే రకరకాల కారణాలు ఉన్నాయి. ఏదో విధంగా నాకు డబ్బు వస్తుంది, నాకు ఎవరితో పని లేదు, నేను ఒక్కడే బతికేస్తాను, నేను సమస్తంలో ఒక భాగం అన్న ఎరుక దాదాపు మర్చిపోయిన ఒకానొక ఎరాలో ఉన్నాం మనం. అసలు మళ్ళీ జీవితం అంటే ఏంటి అని అన్వేషించే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్న ఎరాలో మనం ఉన్నాం. అసలు ఆధ్యాత్మికతకు ఇప్పుడున్నంత గిరాకీ ప్రపంచంలో ఎప్పుడూ లేదు. ఒకప్పుడు నిజంగా జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకునేవాడు, జీవితాన్ని యొక్క ఈతి బాధల నుంచి కష్టాల నుంచి బయటపడాలనుకునేవాడు నేనెవరు అనే ప్రశ్నతో బయలుదేరేవాడు. కానీ ఇప్పుడు ఇది ఒక టూరిజం లాగా మారిపోయింది. సరే, ఇది నా అబ్జర్వేషన్. అయితే ఏమిటి నిర్వాణ షట్కం? నేను అష్టావక్ర సంహిత దాంట్లో ఏ సారమైతే ఉందో అదే సారం మరొక పద్ధతిలో నిర్వాణ షట్కంలో చెప్పబడ్డది. నిర్వాణ షట్కం అంటే ఏమిటి అసలు? అంటే ఆదిశంకరుడు ఈ భూమి మీద జస్ట్ థర్టీ టూ ఇయర్స్ మాత్రమే జీవించాడు ఆయన. అసలు ఇక్కడ మామూలుగా అయితే ముప్పై రెండు సంవత్సరాల్లో అసలు ఏం చేయాలని ఆలోచిస్తుంటారు అంతే. కానీ ఆదిశంకరుల వారు చిన్న వయసు నుంచి ఒక అపారమైనటువంటి ప్రతిభ, అపారమైనటువంటి ఒక జీవితం పట్ల ఒక అవగాహన, ఏదో ఒక్క క్షణం కూడా సమయాన్ని తను కాని వాటిని, తనది కాని వాటి గురించి వృధా చేయకుండా జీవితాన్ని చరితార్థం కృతార్థం చేసుకున్న ఒక మహనీయుడైన. సో ఆయన గురించి రేపు చెప్తాను. ఆదిశంకరులు ఎవరు, చిన్న చరిత్ర, ఆయన ఎక్కడ పుట్టాడు, అట్లా. అయితే ఈ నిర్వాణ షట్కం అనేది ఎట్లా వచ్చిందంటే, ఎనిమిదేళ్ల వయసులో అతను హిమాలయాలకు వెళ్ళిపోయాడట. అక్కడ ఒకానొక ఋషిపుంగవుణ్ణి కలుసుకున్నాడు. ఆదిశంకర్ల గురువు కూడా ఆయన. ఆయన పేరేమిటంటే గోవింద భగవత్పాదుల వారు. ఆయన కలుసుకున్నప్పుడు ఎవరిని అడుగుతారు కదా, ఎవరినైనా నువ్వు అని. సో గోవింద భగవత్పాదుల వారు అడిగారు ఆదిశంకరుణ్ణి, ఎవరు నాయనా నువ్వు అని. సో ఎవరు నాయన నీవు అన్నప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఫాల్స్ ఐడెంటిటీని చెప్తాం మనం. నేను ఫలానా వారి అబ్బాయి, నేను ఈ కులపు వాడిని, నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని. అదర్వైజ్ ఈ ఉపాధులు లేకపోతే నువ్వెవరు ఎట్లా చెప్తావు? ఆ తర్వాత తొంభై తొమ్మిది శాతం మంది ఇలాగే చెప్తారు. నువ్వు ఇప్పుడు మీరు అడగండి ఎవరు నువ్వు అని, నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని, ఈ కంపెనీలో పనిచేస్తున్నాను, ఇదే కదా, ఇంతకంటే వేరే పద్ధతి ఏముంటుంది? ఇంకొక పద్ధతి ఏమిటి? మౌనంగా ఉండిపోవడం. అత్యంత అరుదుగా కొందరు మౌనులు భారతదేశంలో చేశారు. ఎవరు నీవు, ఏ ఊరమ్మ అనేది, ఏ పేరు నీది, ఇట్లా అడిగిన మౌనంగా ఉండిపోయారు అంతే. అంటే వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది నేను ఊరు పేరు లేని అనామకుండని. ఇంకొక అత్యంత అరుదైన ప్రక్రియకి ద్వారం ఓపెన్ చేసిన వాడు ఆదిశంకరులు. నీవెవరు అన్నప్పుడు ఏవి ఏవి తాని కాదో చెప్పాడనమాట. అదే నిర్వాణ షట్కం. బాగుంది కదా. నీవెవరు అన్నప్పుడు ఏవి తాను కాదో చెప్పాడు. ఏవేవి మనిషి తనను తాను అనుకుంటున్నాడో, తనను తాను తాను అనుకుంటున్నాడో, దీనివల్ల మనిషి బాధపడుతున్నాడో అవి ఏవి నేను కాదని చెప్పాడు ఎనిమిదేళ్ల వయసులో. సో నిర్వాణ షట్కం అనేది ప్రవచించినటువంటి ఆసువుగా చెప్పింది ఆరు శ్లోకాలే. కానీ ఆరు శ్లోకాల్లో అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాల్లో చెప్పిందంతా ఉంది. సింపుల్. రెండవది, ఇప్పుడు అష్టావక్ర సంహిత మూడు రెండు వందల తొంభై ఎనిమిది శ్లోకాలు అయినప్పటికీ అందులో ఒక్క శ్లోకం, అవి కూడా ఏకశ్లోకిలు, ఏదో ఒక శ్లోకాన్ని పట్టుకొని నువ్వు జీవితాన్ని అర్థం చేసుకోవచ్చు. అట్లాగే నిర్వాణ షట్కం ఆరు శ్లోకాల యొక్క సారం ఏవేవి నీవి కాదు అని తెలుసుకోవడమే నిర్వాణ షట్కం యొక్క సారం. ఇట్లా మీరు అనుకోండి సరిపోతుంది. ఆదిశంకర్ల వారు కర్మ, భక్తి, జ్ఞానం, వైరాగ్యాల యొక్క మేలు కలయిక. నిర్వాణం. మరి నిర్వాణ షట్కం అని ఎందుకు పేరు పెట్టారు? What is nirvana? ఇది రేపు తెలుసుకుందాం. ఇది ఓన్లీ ఉపోద్ఘాతం మాత్రమే.
అంటే నిర్వాణ షట్కం అని ఎందుకు పేరు వచ్చింది దానికి? నిర్వాణం అంటే ఏమిటి? నిర్యాణం అంటే ఏమిటి? అసలు చచ్చిపోవడం అంటే ఏమిటి? మరణించడం అంటే ఏమిటి? పరమపదించడం అంటే ఏమిటి? ఎలాగూ మరణించక తప్పదు, కానీ ఎలా మరణించాలో నీ చేతిలో ఉంది. ఎలాగో ఆలోచించక తప్పదు, ఎట్లా ఆలోచించాలో నీ చేతిలో ఉంది. ఎలాగో తినక తప్పదు, ఏం తినాలో నీ చేతిలో ఉంది. ఎలాగో జీవించక తప్పదు, బట్ ఎలా జీవించాలో నీ చేతిలో ఉంది. ఎలా జీవించాలో తెలియాలంటే అసలు జీవితం అంటే ఏంటో తెలియాలి కదా. అది ఎవరి ద్వారా తెలుస్తుంది? మనకంటే ముందు జీవించిన వాళ్ళ వల్లే తెలుస్తుంది. తప్పేం లేదు. వాళ్ళని అనుసరించమని, వాళ్ళని కాపీ కొట్టమని, వాళ్ళలాగా వేషధారణ వేసుకోమని కాదు. వాళ్ళ యొక్క అంతఃశ్రోతను పట్టుకొని గట్టు మీద పడవచ్చు, అందులో ఏ సందేహం లేదు. అట్లా ఆదిశంకరుల వారు ఆయన నుంచి బయటకు వచ్చినటువంటి వివేక చూడామణి కానీ, లేకపోతే భజగోవిందం కానీ అద్భుతం అసలు. అంటే అది ఒక అసాధారణమైన ధార. అది అది ఆలోచించి చెప్పిన మాటలు కాదు, ఆలోచించి రాసినవి కాదు. జస్ట్ ఆసువుగా చెప్పినప్పుడే ఒక మనిషి అంత పని చేయగలుగుతాడు. ఇప్పుడు నేను అష్టావక్ర సంహిత ఉంది, నిజంగా కూర్చుని పెన్ను తీసుకుని రాయాలంటే అది అయ్యే పనేనా? అది ఆసువుగా మాట్లాడితే అది పుస్తకంగా వస్తే సరిపోతుంది అంతే. మనం ఇంపాసిబుల్ అట్లా చిన్న చిన్న పుస్తకాల వరకు ఏదైనా రాయొచ్చు తప్ప. ఆహా. సో అహంకారం యొక్క వినాశనం, అహంకారం యొక్క అంతర్ధానం, మెలకువలో సంపూర్ణ చైతన్యముగా ఈ అబద్ధపు నేను అన్న భావన లేకుండా జీవించేటువంటి ఒక కళ, అటువంటి ఒక స్థితికి నిర్వాణం అని పేరు. నిర్వాణం గురించి ఒక ప్రబంధం రాయొచ్చు, ఒక గొప్ప పుస్తకం రాయొచ్చు, అది కాదు. రకరకాల వ్యక్తులు రకరకాల ఇంటర్నెట్లో కొట్టి నిర్వాణం అంటే ఏమిటి? ఇక్కడ నిర్వాణం అన్నది మన స్థితి, ప్రకృతి యొక్క మూల స్థితి అని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో నిర్వాణ షట్కం లాంటి ఒక అద్భుతమైనటువంటి డాక్టర్ని మనకు అందించిన ఆదిశంకర్ల వారు, వారికి ఉన్న అసాధారణమైన ధార. నేను రెండు వేల తొమ్మిది తర్వాత ఒక మిత్రుడు నన్ను అడిగాడు, నా దేవాలయంలో పెట్టుకుంటాను ఆదిశంకర్ల వారి పెయింటింగ్ నాకేసి అని. నేను అప్పుడు ఏమి చేయకుండా ఊరికే ఉన్న సమయం సరే నువ్వు అడిగావు కాబట్టి వేసిస్తాను. ఆ తర్వాత ఆదిశంకర్ల వారిది ఇంటర్నెట్లో ఒక ఇమేజ్ ఉంటే దాన్ని తీసుకు రెఫరెన్స్గా తీసుకు, ఎందుకంటే ఎలా ఉంటాడో తెలియదు. తర్వాత నన్ను అడిగాడు ఆదిశంకర్ల వారు మీరు ఎట్లా అంటే, సో అప్పుడు నేను అతనితో చెప్పాను, ఆదిశంకర్ల వారు కానీ ఎవరైతే జ్ఞానోదయం పొందిన వ్యక్తి అడి అడిగావనుకో, నేను కనుక వేస్తే వాళ్ళ ఫేసెస్ని నేను అంత పట్టించుకోను, నేను స్థితిని వేయాలని చూస్తానంతే. నా దృష్టిలో బుద్ధుడు కానీ ఆదిశంకరుడు కానీ రమణుడు కానీ వీళ్ళంతా ఒకటే. వాళ్ళ శరీరం మీద నాకు ఆసక్తి లేదు, వాళ్ళ స్థితి నేను పట్టుకున్నది. అందుకని నీకోసం ఇంటర్నెట్లో ఏదో రెఫరెన్స్ తీసుకుని వేసి నన్ను వేయమంటే కనుక నేను రెండు నిమిషాలు వేసి ఇచ్చి ఉండేవాడిని. అట్లా ఇంకొక విరోధ భాష్యం అంటే మనిషి మనిషి వెరీ స్ట్రేంజ్ పర్సన్. ఇప్పుడు ఆదిశంకర్ల వారిని మనం జగద్గురువు అని పిలుస్తున్నాం, కానీ జగత్ మిథ్య అని చెప్పింది ఆయన. ఇక్కడ రెండు ఉన్నాయండి. అంటే నీవు ఆదిశంకరుల వారిని జగద్గురువు అని పిలవాలి, నీకు జగత్తుంది కనుక. నీకు జగత్ అనేది ఉంటే స్థితిని దర్శించినప్పుడు జగత్తు పడిపోతుంది అంతే, గురువు పడిపోతుంది. ఆదిశంకర్ల వారు జస్ట్ ఒక వెలుగుగా నీ నీ స్వరూపంగా కనిపిస్తారు ఆయన. అప్పటి వరకు ఆదిశంకర్ల వారు అర్థమయ్యే అవకాశం లేదు. ఇప్పటి వరకు ఎంతెంతమంది ప్రవచనకారులు చెప్పారు, ఈ చిన్న విషయం స్పృశించలేదు వాళ్ళు. ఎందుకంటే ఒక రకమైన పాండిత్య ధార ఉంటుంది అంతే. ఇది నా అబ్జర్వేషన్, నా అన్నది మళ్ళీ అహంకారంతో చెప్తున్నా అని అనుకున్న ఒకరిద్దరు ఇద్దరు మిత్రులు ఉన్నారు. అంటే ఆధ్యాత్మికతని వెర్రిగా అర్థం చేసుకుని ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు ఉన్నారు. వ్యవహారికంగా చెప్తున్నాను అంతే. జగద్గురువు ఎట్లా, జగత్ మాయ అన్నప్పుడు ఆదిశంకర్ల వారు ఎప్పుడన్నా తను తాను చెప్పుకున్నారా జగద్గురువు అని? నీకు జగద్గురువా? ఏమిటది? అదొక ఉపాధి, ఫైన్. కానీ ఆదిశంకర్ల యొక్క అద్వైతం ఆయన ద్వారా బయటికి వచ్చింది. ఆయన అద్వయంగా ఉన్నాడు. అద్వయుడైన వ్యక్తి ఏమి కాదది, ఒక ప్రకాశం అంతే. నా దృష్టిలో ప్రపంచంలో అందరూ ఆదిశంకర్ల వారిని జగద్గురు అంటే లిమిటెడ్ చేస్తున్నాం మనం. జగద్గురువు అన్న జగత్తుకే గురువు కదా. ఆయన చెప్తున్నది విశ్వజనీనమైనటువంటి ఆధ్యాత్మిక కోర్ సూత్రం అది.
ఆయన జగద్గురు అంటే జస్ట్ మనుషులకు సంబంధించినట్టు అనిపిస్తుంది, అంటే విశ్వగురువు అన్నానండి. నా భావన ఇది. జగద్గురు అనే దానికి నాకేం డిస్ప్యూట్ లేదు, ఎవరు ఎలా అనుకున్నా నాకు సంతోషమే, గౌరవించవలసిందే అంత గొప్ప జ్ఞాననిధిని. బట్ నేను ఊరికి అప్పుడప్పుడు ఆలోచిస్తాను, ఆ జ్ఞానానికి సంబంధించిన సూర్యుడు ఆయన అంతే. ఆయన నుంచి నిరంతరం అట్లా ప్రకాశం వస్తూనే ఉంది, అందులో ఏ సందేహం లేదు. సో నిదానంగా నిర్వాణ షట్కంలోకి వెళదాం. అంటే ఇప్పుడు నేను ఎందుకు త్వర త్వరగా ఏది పూర్తి చేయాలనుకోను, అలాగని మరి నిదానంగా చేయాలనుకోనంటే నా ఒరిజినల్ పేస్లో నేను వెళతాను. మీరు ప్రశాంతంగా ఊరికి ఎట్లా వినండి. సరే, ఎందుకు చెప్పుకోవాలంటే ఎక్కడన్నా స్ఫురించవచ్చు. నేను ఎన్నో వందల సార్లు ఈ మాట చెప్పాను, మళ్ళీ చెప్తాను, దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. జీవితం అర్థమయ్యే విషయం తప్ప సాధన చేసి బట్టి బట్టి విషయం కాదు, పాండిత్యము కాదు, మెమరీ కాదు. ఇప్పుడు చదివితే మీకు అర్థం కాలేదనుకో, ఇప్పుడు చదవద్దని అర్థం. అంతేగాని బలవంతంగా అర్థం చేయించే ప్రయత్నం చేయొద్దు ఏదైనా. మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత రకరకాల అనుభవాలు మీ మనసుకు వస్తే కాస్త వైశాల్యత ఏర్పడుతుంది, మళ్ళీ చదివితే అప్పుడు అర్థం అవ్వచ్చు. హఠాత్తుగా స్ఫురించేటువంటి విషయం ఇది. స్ఫురిస్తుంది ఒక్కొక్కసారి, హఠాత్తుగా చాలా స్ఫురిస్తుంది. అటు స్ఫురించిన తర్వాత దీన్ని రెవల్యూషన్ అంటాం. హఠాత్తుగా ఒక రెవల్యూషన్ కలుగుతుంది. ఒక్క రెవల్యూషన్ కలిగి ఒక్క ద్వారం ఓపెన్ అయిందనుకోండి, అన్ని విషయాలు ఏకకాలంలో అర్థమవుతాయి. ఒక స్పిరిచువల్ జుబిలెన్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇది బలవంతం దయచేసి చేయకండి. ఏదైనా అర్థం చేసి బలవంతంగా ధ్యానం చేయించడం కూడా హింసనే, అలా చేయకండి. సరే, నేను చెప్పినానే కాదు, మీరు ఆలోచించి మీకు కరెక్ట్ అనిపిస్తే చేయండి. సో ఆదిశంకరుల వారి నుంచి బయటకు వచ్చినటువంటి, ఆసుగా బయటకు వచ్చినటువంటి ఈ నిర్వాణ షట్కానికి ఆత్మషట్కం అని కూడా పేరు. అంటే ఏదేది నిషేధిస్తే మిగిలిందో అది ఆ షట్కం కూడా. అందుకే నేను అష్టవక్ర సంహితలు చెప్తున్నాను. ఇది అష్టవక్ర సంహిత లేదా జనక సంహిత లేదా రీస సంహిత, ఎవరు అనుభవిస్తే వారి సంహిత అది. అంటే నిర్వాణ షట్కం అన్నది శంకరుల వారి నుంచి బయటకు వచ్చిన సమస్త మానవ జాతి ఏ ఏ విషయాల్ని వారివి అనుకుంటున్నారో వారి వల్లనే అందరూ బాధపడుతున్నారు. ఏవేవి నీవి కాదో అవేవి నీవు అనుకోకు బాబు అని శంకర్ల వారు చెప్తున్నారు. సో ఇక్కడి నుంచే శంకర్ భగవత్పాదుల వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మరొక్కసారి శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇక్కడి నుంచి మీ అందరి హృదయం హృదయాలకి, ఆ హృదయ ఆలయాలకి, అందులో ఉన్న అపారమైన అకారణ ప్రేమ కరుణ కటాక్షాలకి నేను ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు. ఈ సరస్సు వయసు.